వృద్ధాశ్రమాలు, మానసిక వికలాంగుల పాఠశాలలు, బదిరుల పాఠశాలలు చూస్తూ ఉంటే కనుక గుండె బరువెక్కిపోతుందండి. వాళ్ళ బాధలు వర్ణనాతీతం. నిజంగా వాళ్ళకి సేవలు అందిస్తున్నటువంటి వాళ్ళు చూస్తే ఉంటే కనుక వాళ్ళ సేవలు విలువ కట్టలేనివి, వెలకట్టలేనివని. అంత అద్భుతమైనటువంటి సేవలు చేస్తున్న వీళ్ళందరూ కూడా ఎంతో అభినందనీయులు. ఇటీవల మా ఇంటికి దగ్గరలో ఉన్నటువంటి వృద్ధాశ్రమానికి వెళ్ళాను. మా ఇంటి దగ్గర ఒక ఆవిడని మేము అక్కడ జాయిన్ చేసాం కదండి. ఆవిడ ఎలా ఉంది, వాళ్ళు ఎలా చూసుకుంటున్నారు ఏంటి అనేది నేను తరచూ అక్కడ జాయిన్ చేయడంతోనే మన బాధ్యత తీరిపోదు కదండి. వాళ్ళ యొక్క బాగోగులు ఎలా ఉన్నాయి, ఒకసారి ఆశ్రమానికి మనం ఏమైనా చేయగలుగుతామా, వాళ్ళకి అవసరమైన ఏమైనా ఇవ్వగలుగుతామా అనేది మనం పరిశీలించాలి. అలాగే నేను కూడా వెళ్ళినప్పుడు ఆవిడ మాట్లాడుతున్నారు, బాగానే చూసుకుంటున్నారండి అని చెప్పారు. వాళ్ళకి ఏదో అవసరమైన ఏమైనా ఉంటే చిన్న చిన్నవి అన్నీ కూడా ఏర్పాటు చేసాము. అలాగే మొన్న మా ఫాదర్ మదర్ సెరమనీ జరిగినప్పుడు కూడా మేము మా కుటుంబ సభ్యులతో వెళ్ళి అక్కడ పళ్ళు పాలు అన్నీ ఇచ్చాము. అలాగే కొంత ఆర్థిక సహాయాన్ని కూడా అందించాము. మనకు చేతనైనంత సహాయం ఏమి లేదండి వాళ్ళకి, ఊరికనే మనం భరోసా, మనం ఉన్నాం మీకేం కాదులే అనేటువంటి ఒక భరోసా ఇస్తే చాలండి. వృద్ధులకు సేవ చేయండి తప్పనిసరిగా, తల్లిదండ్రులు మర్చిపోవద్దు.
అమెరికాలో ఉన్నటువంటి వ్యక్తికి భీమవరం తీసుకొచ్చి మావుళ్ళమ్మ దర్శనం చేయించడం, మా ఇంటికి తీసుకురావడం పెద్ద విషయం కాదు కదండి. నిజంగా ఇలాంటి సంఘటనలు చూస్తూ ఉంటే అబ్బా భలే అనిపిస్తూ ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, మాతృదేవోభవ పితృదేవోభవ మనం చిన్నప్పటి నుంచి నేర్చుకుంటున్నాం కదండి. ఇవన్నీ కూడా కేవలం పాఠాలేనా, కేవలం వాటిని స్తుతించటమేనా, అది ఆచరణలో ఏమైనా ఉందా? పేరెంట్స్ మీ మాతృదేవోభవ పితృదేవోభవ అని మనం చిన్నప్పటి నుంచి చదువుకుంటున్నాం అండి. కానీ ఆచరణలో పెట్టడంలో చాలా చాలా తక్కువ అని చెప్తున్నాం. ఎప్పుడైనా మనకి మన పేరెంట్స్ మనల్ని ఒక కార్యముఖులుగా చేయడానికి, ప్రయోజకులుగా చేయడానికి చిన్నప్పటి నుంచి, అంటే ఎల్కేజీ దగ్గర నుంచి, అంటే మనకి బుడిబడి అడుగులు వేసినప్పటి నుంచి అడుగులు వేయి నేర్పించడం కానీ ఏలు పట్టుకుని తీసుకెళ్లే దగ్గర నుంచి నేను ఉద్యోగంలో చేర్చి ఉన్నత స్థాయికి చేర్చే వరకు కూడా వాళ్ళు ఎన్నో త్యాగాలు చేస్తారండి. మామూలు త్యాగాలు కాదండి, వాళ్ళు త్యాగాలు చేసి. కానీ వాళ్ళ గురించి మనం ఏమైనా పట్టించుకుంటున్నామా? ఎప్పుడైనా వాళ్ళ గురించి ఆలోచన చేస్తున్నామా? ఇంతసేపు మనస్వార్థం, మన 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 నేను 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 అని అనుకుంటున్నామా అంటే చాలామంది అదే పద్ధతిలో ఉన్నారండి. ఇవాళ తరం అయితే మరీ ఎక్కువగా ఉందండి. ఎప్పుడైనా మీ పేరెంట్స్ యొక్క బాగోగుల గురించి మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఎప్పుడైనా మిమ్మల్ని ప్రయోజకులుగా చేసి మిమ్మల్ని ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ గాను, ఒక ఎన్ఆర్ఐ గాను, లేకపోతే ఒక ఉన్నత ఉద్యోగంలోనూ మీరు స్థిరపడిన తర్వాత వృద్ధాప్యంలో ఉన్నటువంటి మీ తల్లిదండ్రుల్ని ఎప్పుడైనా, మీ తండ్రిని ఎప్పుడైనా మంచి బట్టలు వేసుకోమని చెప్పించారా? ఎప్పుడు చెప్పు ఉంటారు కదా మీరు. చూడండి, ఒకసారి ఆలోచించండి. ఆ వృద్ధాప్యంలో నాకెందుకు లేరా నాన్న, నువ్వు కొనుక్కో అని అంటాడు ఆయన. ఏ తండ్రి అయినా సహజంగా అనేటువంటి మాట. కానీ వాళ్ళు మంచి బట్టలు వేసుకోవాలి, వాళ్ళు అందంగా ఉండాలి, వాళ్ళు మంచి స్ట్రెంగ్తన్గా ఉండాలని వాళ్ళకి ఉంటుంది. కానీ వాళ్ళు ఏమనుకుంటారంటే నా పిల్లలు బాగుంటే నేను బాగుంటాను అనుకుంటారు. లేదంటే కనుక మనవడో మనవరాలు వచ్చేస్తే వాళ్ళు కొనివరా, ఎందుకురా మాకు వృద్ధాప్యంలో ఉన్నారు అని అంటారు. కానీ ఎప్పుడైనా మీరు సరదాగా మీ తండ్రికి ఎప్పుడైనా ఒకసారి మంచి బట్టలు కొనివ్వండి. అది ఇచ్చి తీరితే మీకు తెలుస్తుంది. లేదంటే కనుక వాళ్ళు శారీరకంగా మానసికంగా కొన్ని రకమైనటువంటి సమస్యలు, ఎందుకంటే 60 ఏళ్ళు 70 ఏళ్ళు రిటైర్ అయిపోయి ఉంటారండి. ఎప్పుడు వాళ్ళకి చాలా సమస్యలు ఉంటాయి. ఎందుకు అయిపోయిన జీవితం ఎందుకు లేరా, మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళాలి ఇవి అని అనుకుంటూ ఉంటారు. వాళ్ళ శరీరం మీద శ్రద్ధ తగ్గిపోతూ ఉంటుంది. ఎప్పుడైనా వాళ్ళని దగ్గర తీసుకుని వాళ్ళ కాళ్ళు నొక్కండి చక్కగా. వాళ్ళకి చాలా రకాలైనటువంటి బాధలు ఉంటాయండి. ఎందుకంటే మారినటువంటి జీవన విధానంలో చాలా రుగ్మతలు, 30-40 ఏళ్ళ వయసులోనే చాలా నొప్పులు, చాలా బాధలు, చాలా మందులు వేసుకునేటువంటి బతికేటువంటి రోజుల్లో 60 ఏళ్ళు వయసు వచ్చిన తర్వాత చాలా పెయిన్ ఉంటుంది కదండి. షుగరో బీపీయో ఏదో వచ్చి ఉంటుంది, దాని తాలూకా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, పాదాలు నొప్పి ఉంటుంది, పిక్కలు పట్టేస్తూ ఉంటాయి. ఎప్పుడైనా మీకు ఖాళీ చేసుకుని సరదాగా ఒళ్ళో పెట్టుకుని పాదాలు నొక్కండి, ఆ పిక్కలు నొక్కండి, కాళ్ళకి మసాజ్ చేయండి. లేదంటే పెరిగిపోయినటువంటి గోళ్ళు జాగ్రత్తగా కత్తిరించి పెడిక్యూర్ చేయండి. చక్కగా మీకు పెడిక్యూర్ క్రీమ్స్ ఉంటాయి కదా, ఆ క్రీమ్స్ అప్లై చేసి పాదాలని చాలా సున్నితంగా టచ్ చేసి సరదాగా సేవ చేయండి. ఎంత ఆనందంగా ఉంటుంది. ఇంకా దొరుకునా ఇటువంటి సేవ అంటాం కదండి, అలా ఉంటుంది. అలాగే నిత్యం వంటిల్లో కుదేలైపోయినటువంటి తల్లిని దగ్గర తీసుకుని నీకేం కావాలో, నాకు ఆ కూర కావాలి ఈ కూర కావాలి అని చెప్పి సతాయించినటువంటి తల్లికి సరదాగా ఆమెకి ఇష్టమైనటువంటి ఆహారం, లేకపోతే మంచి చీరో, లేకపోతే మంచి ఆభరణమో చేయించండి. మీరు స్థిరపడిన తర్వాత సరదాగా ఆవిడకి ఉంటుంది. సరదాగా ఆవిడ నచ్చినటువంటి ప్రదేశానికి తీసుకెళ్ళండి, ఆవిడ మెచ్చినటువంటి పనులు చేయండి. మీ గురించి ఆ తల్లిదండ్రులు పడిన శ్రమ కొన్ని సంవత్సరాలుగా అంతా ఇంత కాదండి. వాళ్ళకి కృతజ్ఞతగా మీరు ఏం చేస్తున్నారు? మీరు వృద్ధాశ్రమంలో జాయిన్ చేయటం కాదు కదా, వాళ్ళ బాగోగులు చూడండి, మీకు దగ్గర పెట్టుకోండి, వంతులు వేసుకోవద్దు. కొన్ని రోజులు అన్నయ్య దగ్గర ఉండు, కొన్ని రోజులు ఈ తమ్ముడి దగ్గర ఉండు, కొన్ని రోజులు నా దగ్గర, వంతులు వేసుకోవద్దండి. ఎవరు అవకాశం ఉంటే వాళ్ళు చక్కగా దగ్గర తీసుకొని ఆమెకి సరదాగా చిన్న కోరిక ఉంటుందండి ఆవిడకి. ఆ కోరిక కొడుకు తీర్తే ఆనందమే వేరే, బయట వాళ్ళు తీర్తే కాదు, కొడుకు తీర్తే పుత్రవాత్సల్యం మించినటువంటిది ఇంకేముంటుందండి. కాబట్టి తల్లిని తీసుకెళ్ళండి. మొన్న మా ఇంటికి ఒక కడప నుంచి వచ్చారండి ఒకళ్ళు, ఒక ఫ్యామిలీ వచ్చారు. అంటే అమ్మ మాట ఛానల్ సబ్స్క్రైబ్ చాలామంది 4-5 కుటుంబాలు వస్తూ ఉంటారు కదా, అందులో భాగంగా వారు వచ్చారు. వీలైతే ఆ విజువల్ ఉంటే ఎటుకైనా పెడతాను. ఆయన అమెరికాలో వర్క్ చేస్తాడండి కొడుకు. ఆమెని, అమ్మాయి నీకేం కావాలంటే, నాకేం వద్దురా బాబు, భీమవరం తీసుకెళ్ళి మావుళ్ళమ్మ అమ్మవారిని చూపించు, అమ్మ మాట వారి ఇంటికి తీసుకెళ్ళు అని చెప్పేసి అడిగారట. ఆయన అమెరికా నుంచి వచ్చి ఫ్యామిలీని తీసుకుని కడప నుంచి కారు వేసుకుని మా ఇంటికి వచ్చారండి. అలాగే ప్రకృతి ఆశ్రమంకి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకున్నారు. మా ఇంటికాడ కొన్ని క్షణాలు గడిపినటువంటి క్షణాలు, ఆ మధుర క్షణాలు వాళ్ళ కళ్ళలో కనిపించిన చమర్చినటువంటి వాళ్ళ కళ్ళు చూస్తుంటే నాకు ఎంతో భావోద్వేగం కలిగిందండి. ఆ తల్లి కోరిక తీర్చినటువంటి కొడుకు ఎంత గొప్పోడు, ఆ కొడుకునటువంటి నా కోరిక తీర్చారా అని చెప్పి ఆమె ఇలా హత్తుకొని మాట్లాడుతున్నటువంటి మాటలు చూస్తుంటే కనుక నాకు ఎమోషన్ ఆగలేదండి. అలాంటి తల్లిదండ్రుల యొక్క కోరికలు చిన్న కోరికేనండి అది. ఒక అమెరికాలో ఉన్నటువంటి వ్యక్తికి భీమవరం తీసుకొచ్చి మావుళ్ళమ్మ దర్శనం చేయించడం, మా ఇంటికి తీసుకురావడం పెద్ద విషయం కాదు కదండి. నిజంగా ఇలాంటి సంఘటనలు చూస్తూ ఉంటే అబ్బా భలే అనిపిస్తూ ఉంటుందండి. కాబట్టి తల్లిదండ్రులకు చేసేటువంటి సేవ చాలా అమూల్యమైందండి. ఈ సృష్టిలో తల్లిదండ్రులు చేసే సేవకి కంటే ఇంకేముంటుందండి. వాళ్ళకి దగ్గర తీసుకోండి, వాళ్ళతో కాసేపు టైం స్పెండ్ చేయండి. వాళ్ళు ఏదో మూల గదిలో కూర్చోబెట్టేసి వాళ్ళకు మంచం వేసేసి ఒక పేపర్ పాడేసి చదువుకోపని చెప్పడం కాదండి. వాళ్ళతో కొంచెంసేపు వాళ్ళ బాగోగుల గురించి మాట్లాడండి, మీ కుటుంబ పరిస్థితుల గురించి మాట్లాడండి. వాళ్ళతో నాతో కూడా ఈ రోజుల్లో నాతో టైం స్పెండ్ చేసేటువంటి నా కొడుకున్నాడు అనేటువంటి మనోధైర్యం ఇంకో 10 కాలాల పాటు బతకడానికి, 10 కాలాల పాటు మంచి జీవితాన్ని ఆరోగ్యంగా ఉండటానికి అవకాశం ఏర్పడుతుంది. ముఖ్యంగా మీ తల్లిదండ్రులతో మాట్లాడండి, తల్లిదండ్రులకు సేవ చేయండి. అంటే మీరు అన్నీ చెప్తున్నారు, మీరు ఇలా చేస్తున్నారా అని. మా ఫాదరు లిప్టన్స్లో హెడ్ చేశారని చెప్పాను కదండి. ఆయన దాదాపు 20 రోజులు క్యాంపులో ఉండేవాడు. 10 మంది సంతానంలో నేనే ఆఖరి సంతానం. సాయంత్రం అయ్యేటప్పటికి రే నాన్న కొంచెం కాళ్ళు నొక్కు పెట్టరా అని అనేవాడు ఆయన. నేను శుభ్రంగా కొబ్బరి నూనెతో మసాజ్ చేసి, నాకు తెలియదండి ఏంద్రా నాయన ప్రతిరోజు నాకు ఈ డ్యూటీ ఏంటి అనుకునేవాడిని. నేను చిన్నోడిని కాబట్టి నన్నే అడిగేవాడండి ఆయన. రోజు చక్కగా మోకాళ్ళ దగ్గర నుంచి అరిపాదం వరకు కూడా మసాజ్ చేసేవాడిని. కాళ్ళు నొప్పులుగా ఉండే అనుకుంటున్నాను, నాకు తెలియదండి, చిన్న బాల్యం కదా తెలీదు. అయినప్పటికీ నాకు అలాంటి సేవ చేసే భాగ్యం నాకు కలిగిందంటే నేను ఇవాళ చాలా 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 సంతోషపడుతున్నాను. ఆయనకి ఆ మహానుభావుడు నా తండ్రి అండి. ఎవరి తండ్రి అయినా ఎవరికైనా హీరో మహానుభావుడే. నా తండ్రి లాంటి మహానుభావుడు అందరిలో కంటే గొప్ప గొప్ప తండ్రి కాబట్టి నాకు 10 మందికి ఉపయోగపడేటువంటి వ్యక్తి కాబట్టి అలాంటి మహోన్నత వ్యక్తికి నీకు సేవ చేసేటువంటి అవకాశం కలిగినందుకు నేను చాలా చాలా సంతోషపడుతున్నాను. మీరు కూడా మీ తల్లిదండ్రులకి సరదాగా దగ్గర హక్కుని తెచ్చుకోండి. సరదాగా వాళ్ళ ఒళ్ళో పడుకుని నాలుగు కబుర్లు చెప్పండి. వాళ్ళ కోరికలు, చిన్న చిన్న కోరికలు ఉంటాయండి. మంచి హోటల్ తీసుకెళ్ళండి, మంచి పర్యాటక ప్రదేశాలను తీసుకెళ్ళండి, లేకపోతే మంచి పుణ్యక్షేత్రాన్ని తీసుకెళ్ళండి, ఒక దైవ సందర్శనకు తీసుకెళ్ళండి. వారికి నచ్చిన వ్యక్తులతో ఎవరితో మాట్లాడాలంటే వాళ్ళు సరదా. ఇవన్నీ కష్టమేం కాదండి. నేను బిజీగా ఉన్నాను, నాకు అసలు టైం లేదు అంటే తల్లిదండ్రులు సేవ చేసే కంటే టైం ఇంకేముంటుందండి మీకు? మీకు బార్కి వెళ్ళటానికి టైం ఉంటుంది, ఫ్రెండ్స్తో స్పెండ్ చేయడానికి టైం ఉంటుంది, మీ స్పౌస్తో నడవడానికి టైం ఉంటుంది. జన్మనిచ్చిన తల్లిదండ్రులకి మీరు టైం ఇవ్వలేనంటే అంతకంటే దారుణమైనటువంటి విషయం మరొకటి ఉండదండి. అది చాలా చాలా దారుణమైన విషయం. కాబట్టి మీరు ఇవాళే నేను చెప్పినటువంటి అంశాలు మీకు ఏదో నచ్చింది వాళ్ళకి సేవ తీర్చడానికి చక్కగా వారికి సేవ చేయండి. వాళ్ళ హాస్పిటల్ తీసుకెళ్ళండి. నీకెందుకు నాన్న, నేను ఉన్నాను, నీకేం ఇబ్బంది లేదు, ధైర్యంగా ఉండు అనేటువంటి భరోసాని ఒక కొడుకుగా మీరు ఇవ్వండి. మీ తల్లికి చక్కగా నాలుగు కబుర్లు చెప్పండి. ఆమెకు చిన్న ఆభరణం ఎప్పుడో నెక్లెస్ పెట్టుకోవాలనో, ఒక కంటి పెట్టుకోవాలనో, చిన్న వడ్డాణం చేయించుకోవాలని కోరుకుంటుందండి. తర్వాత తదనంతరం మళ్ళీ మీకే కదా ఇచ్చేది. ఆ చిన్న కోరికను తీర్చండి. సరదాగా మీ తల్లిదండ్రులతో స్పెండ్ చేయండి. ఈ నాలుగు ముక్కలు మీకు చెప్పేటువంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి నా తల్లిదండ్రులకు సర్వదా రుణపడి ఉంటానని. ఈ వీడియో మీకు కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే బాయ్, ఉంటాను. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.